UPI payments విషయంలో ఇటీవల చాలా మోసాలే జరుగుతున్నాయి. పొరపాటున మీ అకౌంట్కి డబ్బు పంపించాం, తిరిగి పంపించేయండి అంటూ కొంతమంది కావాలి అని కాల్స్ చేస్తూ ఉంటారు. నిజంగానే మనకి డబ్బు కూడా పంపిస్తారు కూడా. అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి అని హెచ్చరిస్తున్నారు పోలీసులు. మన ఫోన్కి పొరపాటున తెలియని నెంబర్ నుంచి యూపీఐ పేమెంట్ వస్తుంది. ఎవరో వేశారు కదా అని మనం లైట్ తీసుకుంటాం. ఆ తర్వాత అదే నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. పొరపాటున మీ ఫోన్ నెంబర్కి డబ్బులు పంపించాం, తిరిగి ఇచ్చేయండి అంటారు. పాపం పోనీలే అని మనం వెనక్కి పంపించేస్తాం. అలా తిరిగి పంపించే క్రమంలోనే మన అకౌంట్ని హ్యాక్ చేస్తారు. ఆ తర్వాత ఖాళీ చేస్తారు. ఎవరైనా పొరపాటున డబ్బులు వేశాం, తిరిగి పంపించండి అని అడిగితే వెంటనే మనం వారికి డబ్బులు పంపించకూడదు అని చెబుతున్నారు పోలీసులు. డబ్బు పంపించిన వ్యక్తి వివరాలు తెలుసుకోవాలి అని, దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ నగదు తీసుకోవాలి అని చెప్పాలి అని అంటున్నారు. అలా పోలీస్ స్టేషన్కి వచ్చి డబ్బు తీసుకోవటానికి ఇష్టపడితేనే వారికి నగదు ఇచ్చేందుకు సిద్ధపడాలి అని, లేకపోతే లైట్ తీసుకోవాలి అని అన్నారు. వేరే విధాలుగా ఒత్తిడి తెచ్చినా అంతా ట్రాన్స్పరెంట్గానే ఉంటేనే ట్రాన్స్ఫర్ చేయాలి అని చెబుతున్నారు. డబ్బులు తిరిగి తీసుకునే క్రమంలో కొంతమంది టెక్స్ట్ మెసేజ్లు పంపుతూ ఉంటారని, అలాంటి వాటి పొరపాటును కూడా క్లిక్ చేయొద్దు అని చెబుతున్నారు పోలీసులు. అలాంటి లింక్లపై క్లిక్ చేస్తే అకౌంట్లు హ్యాక్ అవుతాయి అంటున్నారు. క్యూఆర్ కోడ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. క్యూఆర్ కోడ్లు పంపించి కూడా అకౌంట్లను హ్యాక్ చేస్తూ ఉంటారని, ఆ విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని, ఒకవేళ మనకి తెలియకుండానే అకౌంట్ నుంచి డబ్బులు డెబిట్ అయితే వెంటనే బ్యాంక్ని సంప్రదించి ఫిర్యాదు చేయాలి అని చెబుతున్నారు పోలీసులు. ఇక చాలా మంది ఫోన్కి పెట్టుకునే లాక్ నెంబర్నే యూపీఐ పేమెంట్స్ యాప్స్కి కూడా పెడుతూ ఉంటారు. అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు పోలీసులు. యూపీఐ పేమెంట్స్ యాప్కి వేర్వేరు పిన్ నెంబర్లు పెట్టుకోవాలి అని చెబుతున్నారు. ఒకవేళ మొబైల్ ఫోన్ పోతే వెంటనే యూపీఐ ఐడిని బ్లాక్ చేయించాలి అని సూచిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.